హాయ్, హలో, నమస్తే, welcome to Bharati dairy farms. So ముందుగా ఈరోజు మనం ఇన్ని రోజుల వరకు మనం కేవలం క్లాసులకు సంబంధించినటువంటి అంశాలను చూడడం జరిగింది. క్లాసులలో కొన్ని విషయాలను మనం చర్చించడం. అయితే నిజంగా dairy farm నిర్వహించేటువంటి నేపథ్యంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ముందుగా dairy farm స్టార్ట్ చేయాలంటే ఎన్నిటితో స్టార్ట్ చేయాలి, నిజంగా ఒక ప్రాక్టికల్గా ఫీల్డ్కి వస్తే ఏ విధంగా ఉంటుంది, ఫీల్డ్లో ఉండేటువంటి సమస్యలు ఏంటి, లాభ నష్టాలు, వీటన్నిటికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం గట్కేసర్లో ఉన్నటువంటి అనోజ్గూడలో ఉన్నాం. అనోజ్గూడలో డైరీ ఫార్మర్గా వ్యవహరిస్తున్నటువంటి చిన్న యాదవ్ దగ్గరికి రావడం జరిగింది. ఈయన దగ్గర దాదాపు కూడా ఆవులు, అదేవిధంగా ఒకటి కంప్లీట్గా కూడా గేదెలు, అదేవిధంగా కొన్ని ఆవులు కూడా ఉన్నాయి. సో వీటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి అండ్ దాంతోపాటుగా ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించి ఆయన ఎదుర్కొన్నటువంటి లాభ నష్టాలతో పాటుగా ఇతరత్ర అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం dairy farm స్టార్ట్ చేసేటప్పుడు మనం కొన్ని సూచనలు అయితే మనం చెప్పుకోవడం జరిగింది. కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్తాం అనుకుంటేనే ముందుకు వెళ్ళి ఈ యొక్క డైరీ ఫార్మింగ్లోకి రావాలి అనేది కూడా గతంలో మనం చర్చించడం జరిగింది. అయితే ఈ డైరీ ఫార్మింగ్కి సంబంధించి ముందుగా స్టార్ట్ చేయాలి అని అంటే ఏమేమి తీసుకోవాలి, జాగ్రత్తలు ఏంటి, దాంతోపాటుగా వీటికి సంబంధించి అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుసుకొని కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఆయన అడిగి తెలుసుకుని మిగతా వివరాలను కూడా సేకరించే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఈ యొక్క షెడ్కి రావడం జరిగింది. షెడ్ నుంచి మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న యాదవ్ గారు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు dairy farm? Dairy farm start చేయాలని ఎందుకు అనిపించింది, ఏంది అసలు?
ఇది మేము టైల్ షాప్ పెట్టినా. ఆ టైల్ షాప్ పెడితే అలా ఇన్కమ్ అనేది రావట్లేదు, కష్టం ఎక్కువ ఉంది, లోడ్లు వేయడం ఇక అది ఇది కాకుండా ఇక ఎవరికాడికి పోయినా ఆటో టైల్స్ మనం తోలుతూనే ఈ రోడ్ల మీద ట్రాఫిక్లు అలా లేట్ వచ్చినా వాళ్ళు తిడుతుర్రు. ఇంకా నా సొంతంగా ఏదో ఇంకా మాది ఉన్న ఊర్లో ఒక రెండు మూడు బర్రెలు ఉండే, ఇక ఐదు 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 ఉన్న వాటికి మాకు కొంచెం బర్రెల మీద అనుభవం ఉండి సార్. పెట్టి ఒక ఐదు ఆరు ఏళ్ళు అవుతుంది. అయితే ఈ బర్రెల ఇన్కమ్ అంటే అట్లనే ఉంటుంది, నష్టం కూడా అట్లనే ఉంటుంది.
సో మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని బర్రెలతోనే, రెండు బర్రెలతో స్టార్ట్ చేసారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర బర్రెలు?
ఇప్పుడు ఇరవై గల్లా అయినాయి, అంటే ఒక ఐదు ఆరు ఏళ్ళు అవుతుంది.
ఐదారు సంవత్సరాల నుంచి. ఓకే.
ఇంకా మన ఈయన దూడలు అయితేంది, కొనుక్కొచ్చుడైనా ఇంకా మనవి కొన్ని తెచ్చేవి కొన్ని అట్లా.
ఇప్పుడు బర్రెలకు సంబంధించి ఏ ఏ జాతులు ఉన్నాయి మీ దగ్గర బర్రెలు?
మన ముర్రా జాతి ఇంకా క్రాస్ మొత్తం నాట్ల క్రాసు
క్రాస్ నాటు వెత్తు ముర్రా క్రాసింగ్ క్రాసింగ్ మెథడ్లో వేసిండ్రు.
బన్నీ అవి క్రాస్ అన్నమాట. మనకు నాటు నాటు లెక్క
సో ఇప్పుడు ఈ ఇరవై బర్రెలకు ఎన్ని పాలు ఇస్తా ఉన్నాయి, ఎన్ని ఇవ్వట్లేదు?
ఒక ఇరవైలు అంటే కొన్ని చిన్నవి, కొన్ని పది గల్లా పాలిస్తాయి, కొన్ని ప్రెగ్నెంట్. ఆ ఇరవైలో పది ఒక ఐదు ప్రెగ్నెంట్ ఉంటాయి, పది పాలిస్తాయి, మిగతాయి తొలసూరు పడ్డలు.
ఓకే. సో ఇప్పుడు దాదాపు ఇప్పుడు బర్రెల కంటే మనకు కొంత సమయం పడుతుంది కదా, ఏది ఈనాలంటే బర్రె, ఇప్పుడు మన దగ్గర ఒక బర్రె ఈనింది, ఈయన బర్రె మళ్ళీ మనకు పాల దిగుబడి అందియాలన్నా లేకపోతే అది కట్టాలన్నా ఈయన దశ కావాలన్నా కూడా దాదాపు ఒక రెండు సంవత్సరాల టైం పడుతుంది.
అవు
మరి ఈ రెండు సంవత్సరాల్లో మేత ఖర్చు అనేది కావచ్చు, దానికి సంబంధించిన టీకాలు కావచ్చు, ఇవన్నీ మనం చూసుకోవాలి.
అవు వాటికంటే ఇక మనం ఇప్పుడు ఈ పాలిస్తున్నాయి కదా అన్న, ఇక అందువల్ల ఇక వాటి మనం సాధినాం, అది ఇలా ఇచ్చినా ఇవ్వకుండా మన దొడ్లో ఉంది, దాన్ని సాధాలి తప్పకుండా.
ఎట్లా ఉన్నాయి వాటికి సంబంధించి?
అవి మనం పెట్టుకోవాలి. ఇక లాభ నష్టాలు చూసుకుంటే దందా చేయలేము.
అంతే. ఇప్పుడు ముర్రా జాతికి సంబంధించి పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది.
అవు
ఇప్పుడు క్రాస్ బ్రీడ్ ఉన్నాయి కొన్ని, ఇప్పుడు ముర్రా కంప్లీట్ కొన్ని ఉంటే కొన్ని క్రాస్ బ్రీడ్ ఉన్నాయి అంటున్నారు.
అవు
ఇప్పుడు ఈ క్రాస్ బ్రీడ్ కి సంబంధించిన ఎట్లా ఇస్తా ఉన్నాయి, పాల దిగుబడి ఎట్లా ఉంది వాటి?
అది ఇక ముర్రా జాతి కంటే ధర పై తక్కువ మీడియంలు ఇస్తాయి. ఒక ఐదు ఇచ్చే కాడ నాలుగు మూడున్నర, అది ఇంకా మనం దానాలు తక్కువ ఏమున్నా మన చేలోనే మనం పండిస్తాం సొప్ప అది. ఇక అట్లా తక్కువలు ఇస్తాయి క్రాసు. క్రాసు ఏదైనా తట్టుకుంటాయి, ఎండకైనా వానకైనా మన కాడ బతికింది బతికి తట్టుకోగలుగుతుంది. అది
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే కొత్తగా డైరీ ఫాములు మొదలు పెడతారు. ఈ మొదలు పెట్టేటువంటి వాళ్ళకు ఈ ఏంటంటే వాళ్ళు ఏంది పుస్తకాలు, వీడియోలు అవి ఇవి చూసి డైరీ ఫామ్లు స్టార్ట్ చేస్తా ఉన్నారు.
అది
నిజంగా డైరీ ఫామ్ మొదలు పెట్టాలంటే కావాల్సినటువంటి అనుభవం ఏంది?
పని జీతగాళ్ళ మీద ఆధారపడద్దు, ఆయన శక్తి ఉండాలి. ఇతరుల మీద ఆధారపడితే అది కాని పని. ఇప్పుడు సాఫ్ట్వేర్ లెక్క ఆయన కాడ రాపించుకొచ్చి నేను చెప్తున్నట్టు డబ్బింగ్ చేస్తే నడవదు. చదువుకున్న వాళ్ళకి ఒంట్లో చెమట తీరితేనే బర్రదంతా చేయగలుగుతాడు. అది మెయిన్.
ఈ బర్ల దందలు ఏంటంటే కొన్నిసార్లు ప్రమాదవశాత్తు
ప్రమాదం వస్తుంది, దానికి ఆరోగ్యం బాగలేక చనిపోవచ్చు కూడా. అప్పుడు మనం లాస్ అవుతాం, మళ్ళీ రాస్ అయినా నీవు పారిపోకుండా మళ్ళీ ఒక నియాసం ఇక్కడ అప్పు బొప్పు చేసి మళ్ళీ రికవర్ చేసుకోవాలి. అట్లయితే ఈ దందలా కోలుకోగలుగుతావు. మినిమం ఐదు ఆరేళ్ళు అయితే నీకు ఒక్క రూపాయి ఆశించవద్దు. నీవు పెట్టిన పెట్టుబడి వెళ్తాయి కానీ నువ్వు తిండి బట్ట అన్నీ వెళ్తాయి, లాభ నష్టాలు రావు. నీ దంద వరకు ఉండదు.
ఓకే, లాభం అనేది లాభం అనేది ఉండదు.
ఒక ఐదేళ్ళు దాటినాక నేను అదే కష్టంతో ఉన్నావు బట్టి ఆ మూమెంట్లో నీకు ఎదుగుతుంటాయి నీ దూ నీ బర్రు నీ దొడ్లో పెట్టినాయి, వాటి వల్ల నువ్వు బర్రెం కొనేది కాడ అవి మిలుగుతుంటాయి నీకు ఇక.
ఓకే.
అది
ఇప్పుడు యావరేజ్గా ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తా ఉంది బర్రె మీకు?
ఇప్పుడు యావరేజ్గా మన అన్ని నా క్రాస్ బట్టి మినిమం మూడున్నర మూడు బర్రెకి అట్లా పోయి మనం ఇంటింటికి పోసి వస్తాం.
మీరే ఇంటింటికి పోసేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్లో పాల దిగుబడి కానీ పాల రేటు కానీ ఎట్లా కనబడుతుంది?
తక్కువనే ఉంది. ఇక దానాలు అవి పెట్టుకుంటే ఇట్లా చూసుకుంటే రేటు మటుకు తక్కువనే ఉంది. కానీ ఇంకా మన ఏర పని చేయలేము, చదువు అబ్బాలే. ఇక అట్లా చూసుకొని ఇంకేదో నడిచినంత ఇక వచ్చిన వరకే చాలనుకుంటూ చేసుకోవాలి. అది
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది ఏంటంటే ఇప్పుడు పాలు, పెరుగు, ఈ పాలతో తయారయ్యేటువంటి స్వీట్లు అవన్నిటి కూడా పాలు బాగా వాడుతూ ఉన్నారు కదా.
అవు
మార్కెట్లో కొందరు పాల దిగుబడి తగ్గుతుంది అని చెప్తా ఉన్నారు, అంటే రేటు తగ్గుతుంది అని చెప్తా ఉన్నారు. మరి కొందరు పాలకు రేటు పెరుగుతుంది అని అంటా ఉన్నారు. నిజంగా వాస్తవికంగా మీరు రోజు నిత్యం కూడా పాలు అమ్ముతారు, బర్రె పాలు.
ఈ పనికి అయితే పెరగడమే న్యాయం, తగ్గిందని అలా అనుకోవడం వేస్ట్. ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తావు, నీకు ఈ ఒక్క గంటకి ఐదు ఆరు వేలు వస్తాయి, ఐదు నిమిషాలు ఐదు వేలు. మాకు పొద్దుంతా పని చేసినా కూడా ఒక లీటర్కి వంద రూపాయలు ఇవ్వకపోతే ఏం ఫాయిదా? ఇప్పుడు ఒక బీర్ బాటిల్ ఉంది, ఆ బాటిల్ చూసుకుంటే ఒక్క బాటిల్ రెండు వందలు ఉంది.
ఇక అదంతా మన ఒక లీటర్ మన లీటర్ పాలు అంతే ఉంది.
అవును.
అట్లా చూసుకుంటే మీరే చూసుకోండి సార్,
అంటే రేట్ అనేది పెరిగితేనే మంచిది అంట.
పెరిగితేనే మంచిది రైతులకి. అది
ఇప్పుడు డైరీ ఫామ్లో లాభ నష్టాలు అనేది ఉంటాయి సహజంగా, కానీ ఇప్పుడు పశువులు చనిపోతాయి కొన్ని సందర్భాలలో, ఏదైనా జరగవచ్చు అకస్మాత్తుగా.
అవు
జరిగేటువంటి సందర్భాలలో ప్రతిదానికి ఇన్సూరెన్స్లు తీసుకున్నారా? ఇన్సూరెన్స్లకు సంబంధించి
అవి తీసుకు తీసుకునే టైంలోనేమో అవి సావవు. ఇక మనం ఇక ఇంత ఇంట్రెస్ట్ ఉంది కదా అని బెటర్ ఇంకేముందిలే మన కాడ అన్నప్పుడు అది బ్యాడ్ లక్. అట్లా ఇన్సూరెన్స్ లేకుండా చనిపోతే రైతు లాసు. అది మన ఏం లేదు, తీసుకునేంత ముందుకి కానీ ఫలితం లేదు.
మీరేమైనా బర్రెలకు తీసుకున్నారా ఇన్సూరెన్స్?
సంవత్సరం ఉన్నారా సంవత్సరం రెండు ఉంచుతాడు, ఆ సంవత్సరం మంచిగా ఉంటాయి. ఇంకా తర్వాత ఇక మన ఈ వీకే చేపించుకోపోదామంటే మనకేమో అట్లా అటు ఇటుగా ఉన్నాం మధ్య రకం. అట్లా అని బర్రె కూడా మనం ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు ఎక్కువైనా ఇక రాతాలు రాక అమ్మడం వల్ల బర్రెని తీసేస్తూ ఉంటాం. ఒకటి తీసి ఒకటి మార్చుడు అట్లా జరుగుతుంది అనమాట. ఇక ఇన్సూరెన్స్ అనేది చేపించుకోం.
ఇప్పుడు మీ దగ్గర ఆవులు కూడా ఉన్నట్టున్నాయి ఒకటో
ఉన్నాయి, ఒకటి గిర్రు ఉంది, ఒకటి హెచ్ఎఫ్ ఉంది, ఒకటేమో జెర్సీ ఉంది, మూడు ఆవులు.
మూడు మూడు ఆవులు ఉన్నాయి. ఈ పాలకు సంబంధించి ఆవులలో దిగుబడి ఎక్కువ ఉన్నదా లేకపోతే గేదెలలో దిగుబడి ఎక్కువ ఉంటుందా?
ఆవు పాలు దిగుబడి ఎక్కువ ఇస్తుంది కానీ బర్రె పాల కన్నా రేటు అంత ఉండదు, తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అట్లా
ఓకే. ఇప్పుడు దీంట్లో ఈ దానకు సంబంధించి ఏమేమి పెడతారు మీరు? దానా ఏమేమి అందిస్తారు?
పత్తి చెక్క కనుచున్ని ఇంకంతే. మనం ఇప్పుడు కొబ్బరి చెక్క అవి పెడదామంటే ముప్పై నలభై ఉంది మన మన కూలీ వెళ్ళది. అందువల్ల మన మన చేల మనం పండించిన సూపర్ సూపర్ నేపేరు అవి కోసుకొని వచ్చి కుట్టి బట్టి పోసేస్తాం. ఇంకా తర్వాత ఈ మూడు నెలలు బయటికి తిరుగుతాయి, ఈ ఆరు నెలలు వానాకాలం మొత్తం
బయట తిప్పుతారు. ఓకే. ఈ వర్షాకాలం అంటే ఈ పొలాల చుట్టూ ఖాళీగా ఉన్న ప్రాంతాలలో.
చాలా ఉంటాయి. ఇళ్ళ చుట్టూ ఇట్లా అడవిలా జంగల్లో మేపుకొని వస్తాం.
ఇప్పుడు dairy farm స్టార్ట్ చేసేటప్పుడు ఇప్పుడు చాలా మంది ఏంటంటే నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కొంత సాఫ్ట్వేర్ల IT రంగాలలో ఉన్నోళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్తగా dairy farm స్టార్ట్ చేయాలని చెప్పేసి చాలా మంది ఈ డైరీ ఫార్మర్ల వైపు వస్తున్నారు కదా.
అదే అదే
వచ్చేటువంటి వాళ్ళు ఏంటంటే సొంత కష్టాన్ని నమ్మకుండా లేబర్ పైన నమ్మకంతోనే వస్తా ఉన్నారు.
అవు
ఇప్పుడు లేబర్ పైన లేబర్ని నమ్ముకొని వ్యాపారం చేస్తే ఎట్లుంటది, లేకుండా సొంత కష్టపడితే ఎట్లుంటది?
సొంతంగా చేస్తే రెండు రూపాయలు నీ కాడ ఉంటాయి. లేబర్ని చేస్తే వాడు ఈ బర్రెకి ఇంత మేత ఏమంటే ఆడు ఏముందిలే మా చే అంటే ఇంకేద్దాం, లేబర్ మీద వేద్దాం వేద్దాం అనుకుంటే మర్చిపోయి ఆడు ఏదో పని మీద పోయి ఎట్లా ఏదో ఏం దాన్ని వేయకుండా చేస్తాడు. ఇప్పుడు ఆ రెండు లీటర్ల మేత అయిపోతే ఒక లీటర్ ఇచ్చే కాడ రెండు ఇచ్చే కాడ ఒక లీటర్ తగ్గుతుంది. అప్పుడు ఓనర్కి నష్టమే కదా లేబర్ మీద పెట్టుకుంటే. లేబర్ ఇవాళ దావా ఇప్పుడు నేస్తుంటారు, దోస్తులు వస్తారు, ఒక పెగ్గేద్దాం రా అంటే తీసుకోపోతాడు. ఇప్పుడు ఓనర్ అయితేనేమో గడ్డి వేసారు ఇది వేసుకుందాం ముగ్గురం కలిపి అనేమో ఆడ వేసుకొని పోతాడు. వీడికి లేబర్కి ఏమనిపిస్తుంది, తాగొచ్చినాక వేద్దాం అంటాడు, ఆ తాగు మీద అన్నీ పండుకుంటాడు. అప్పుడు లాసే కదా ఓనర్. అట్లా ఓనర్కి అయితే లాభము, ఆ లేబర్ మీద పెట్టుకుంటే నష్టం.
ఓకే. సో ఇప్పుడు ఉదయం నుంచి రాత్రి వరకు మీరు వేసేటువంటి దాన ప్రక్రియ ఏమేమి దాన పెడతారు? దాంతో పాటుగా పచ్చిగడ్డి ఎండుగడ్డి ఎట్లాంటివి ఇస్తారు, ఏమేమి ఇస్తారు?
ఉదయం నుంచి ఉదయం ఒకసారి మేము ఇది దా నీళ్ళు అన్నీ పెట్టుకుంటాము, వరిగడ్డి వేస్తాం. తర్వాత ఇక మా ఇప్పుడు పచ్చిగడ్డి పోయి కొట్టుకొచ్చి అన్నిటికీ ఘాటి నిండా పోస్తే నాలుగింటి దాకా మేస్తాయి పచ్చిగడ్డి. సూపర్ నేపియర్ కుచ్చి పడతాం, అదే ట్రాక్టర్కి వేసి కుచ్చి పట్టి వేస్తాము. నాలుగింటికి తర్వాత నైట్ ఒకసారి దానాలు పోసి ఇక నీళ్ళు పెట్టి ఇక పండుకునే మూడులో రెండు వరిగడ్డలు వేసి పండుకుంటాం. మూడు పూటలు వేస్తాం అన్న. మధ్యలో పచ్చిగడ్డి, ఉదయం సాయంత్రం వరిగడ్డి, ఎండుగడ్డి.
వరిగడ్డి, ఎండుగడ్డి,
నైట్ నా ఒక పాలిచ్చే మూమెంట్లో దాన.
ఓకే. ఇప్పుడు ఈ చూడి బర్రెలకు పర్టికులర్గా ఏంటంటే శ్రద్ధ తీసుకోవాలంటారు కదా, ఈ చూడి బర్రెలకు సంబంధించి ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి, ఏమేమి ఉంటాయి, ఏమేమి చేయాలి?
అవు ఏం లేదు, ఇప్పుడు సూడి బర్రె కంటే మనము అది కట్టిందా కట్టి చెక్కి కట్టింది అనుకో, వాటికి ప్రత్యేకంగా ఏం లేదు. కానీ దానికి దానాలు సరిగా టయానికి కొంచెం పాలిచాటికంటే కొంచెం ఒక ఐదు నిమిషాలు తక్కువ వేసుకుని ఏం లేదు. కానీ ఆడి మేత నీళ్ళు సరిగా చూసుకుంటే అవసరం ఏమి ఉండదు. అది గుడ్ల మాయ వెళ్ళేదానికి ట్రీట్మెంట్ డాక్టర్తో చూపించుకుంటే ఈ సూడాటికి ఏం పరిస్థితి ఉండదు. అది
సో మీరు ఇప్పుడు వాటికి సంబ సహజంగా ఏంటంటే పుర్రు కొడుతూ ఉంటాయి, దాంతో జ్వరాలు వస్తూ ఉంటాయి, లేకపోతే ఈ గొంతు వాపులు, రొమ్ము వాపులు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కదా.
వాటికి ట్యాబ్ ఒక వారం ముందే డాక్టర్ని సంప్రదించాలి, నీ సొంతంగా చేసుకోవద్దు. అది ఎఫెక్ట్ ప్రెగ్నెంట్కి అవుతుంది. అట్లా డాక్టర్ని తీసుకొచ్చి దీనికి ఏంది మనకు తెలియదు కదా రోగం, ఇప్పుడు డాక్టర్లు ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని చేసుకుంటే మంచితనంగా ఉంటుంది.
ఎప్పుడెప్పుడు పిలిపిస్తారు మీ డాక్టర్ రెగ్యులర్గా వస్తారా?
మనకి రెగ్యులర్ ఏముండదు. వాతావరణం ఒకవేళ బర్రెకి ఏమైనా ప్రాబ్లం అయితేనే ఎఫెక్ట్ అయితేనే పిలిపిస్తాం, లేకపోతే అది మంచిగా ఆరోగ్యంగా ఉంటే అవసరమే లేదు. ఒక్కొక్కటి ఆరోగ్యంగా ఉండి ఈయనాక కూడా ఏ ప్రాబ్లం ఉండదు. ఒక్కొక్క దానికి ఏమో షిగా అనుకోకుండా వస్తే డాక్టర్ని సంప్రదించాలి.
ఇప్పుడు పశువు ఈనిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు కదా, అంటే వాటికి పర్టికులర్గా ఒక ప్రత్యేకంగా ఉంచుకోవాలి, ఒక పక్కన దా పెట్టుకోవాలి, బిడ్డను తల్లిని ఒక దగ్గర కట్టేయాలి, వాటికి జున్ను పాలు అందియాలి, ఇవన్నీ అవి చెప్తారు కదా.
అవు అవు
సో వాటికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవి ఈయనగానే మనము ఒక సైడ్ అంటే ఇప్పుడు ఇన్ని ఉన్నాయి, అది నైట్లో మనం చూడం. ఈయనదనుకో ఈ తల్లి పోయి దీన్ని దొక్కుతుంది బిడ్డని, అప్పుడు చనిపోయింది అనుకో మనకు లాస్. అందుకే సపరేట్గా అంటే ఒక పక్కకి పక్కకి కట్టేసుకున్నాం అనుకో, అది నైట్ ఈయనగానే అన్నే ఉంటుంది. ఉన్నప్పుడు మనం పొద్దుగాల లేచి దాన్ని మాయగి వేసిందా లేకపోతే చూసుకొని దాన జర బర్రెకి జర గడ్డి వేసి మాయ వెళ్ళేటట్టు చేసుకొని ఆ దూడకి జర సాఫ్ చేసి ముందర కడ్డికాడ పెట్టి పాలు రెండు సార్లు కుడిపించి మాయ బెల్లం మాయ పడ్డాక బర్రెకి కొంచెం నూనె రుద్ది ఫ్రైకి నొప్పులు ఉంటాయి కదా, జర కడిగి ఉడుకులీలు పెట్టి సాఫ్ చేసి నూనెను రుద్దితే కథం, దూడని మరుగుతుంది. ఒక సన్ను పిండి మనం కూడా పిండి పక్క తీసుకుంటే ఇక ఏం ప్రాబ్లం ఉండదు.
ఈనిన తర్వాత బెల్లం నీళ్ళు కలిపి.
ఇవి పెట్టాలి, అది ఫస్ట్ రోజు పెట్టొద్దు, ఒక ఇన్ని రెండు రోజులకు మూడు రోజులకు బెల్లం పెట్టాలి. అది ఫస్ట్ రోజు పెడితే గుడ్ల మాయ అనేది లూజ్ ఉంటుంది కదా, ఆ బెల్లం అనేది లోపల ఉన్నదంతా ఇలా తీస్తుంది. ఆ బెల్లం పెట్టడం వల్ల ప్రాబ్లం వస్తుంది. బర్రెకి ఏమంటే గుడ్ల మాయ బేట్ల పడేస్తుంది, అప్పుడు ఆగమవుతుంది. ఒక వారం రెండు ఒక వారం లోపు పెట్టుకోవాలి బెల్లం.
ఇప్పుడు మాయ పడేటప్పుడు ఖచ్చితంగా రైతులు చూసుకోవాలి, లేకపోతే బర్రె తినే అవకాశం.
మాయ ఒకవేళ బర్రె వీక్నెస్ ఉందనుకో కాలుష్యం లివర్ టానిక్ అది ఆపుకోవాలి.
ఉమ్. ఉమ్.
అట్లా రాకపోయిందనుకో మాయ పడేపోయింటే డాక్టర్ని సంప్రదించాలి.
ఉమ్.
సంప్రదిస్తే ఆ డాక్టరు చెయ్యి చేసి ఎట్లా తీసిస్తాడు, దానికి బలానికి టా ఈ రాసిస్తాడు టానిక్ ఏదో ఇక లివర్ టానిక్ అసలు రాసిస్తే మనం వేసుకున్నాం అనుకో అది కొంచెం బయటలో పడుతుంది.
ఉమ్. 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 అంటే ఉమ్.
బర్రె వీక్నెస్ కాదు. అది మాయ తింటే పాలు ఇయ్యదు.
మాయ తినద్దు అంటారు కదా బర్రె. ఉమ్.
ఇంకా ఇక నువ్వు అది నైట్ నిద్రపో ఎట్లయినా చేసి బర్రె తిన్నప్పుడు మాయ పడదాకా దాన్ని కాపాడుకుంటూ ఉండాలి.
ఉమ్. ఈ దూడలు ఫస్ట్ ఫస్ట్ పాలు తాగాలంటే ఇబ్బంది అవుతుంది కదా వాటిని.
ఇబ్బంది అవుతుంది. దాన్ని లేపుకోపోయి కూర్చోబెట్టి మనం ఇంకా దాన్ని ఎట్లా అనేది కుడిపి తాపిస్తే మంచిది.
ఉమ్.
అట్లా నేను
దీనికి ఇప్పుడు దూడలకు సంబంధించిన విషయం అయితే ఇప్పుడు ఈ యొక్క బర్రెలకు సంబంధించిన దాంట్లో ఆ, కొన్నిసార్లు ఏమవుతుంది అంటే పాలు సరిగ్గా ఇయ్యకపోవడం.
అవు
ఇప్పుడు మీరు క్రాసింగ్ చేపిస్తారు, ఏది కట్టేయడానికి తీసుకుపోతారు.
అవు
తీసుకుపోయినప్పుడు ఏమవుతుంది అంటే అది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆగాలి, అది కట్టిందా లేదా క్లారిటీ కోసం.
అవు
మీరు ఎట్లా కట్టిందా లేదా అని ఎట్లా తెలుసుకుంటారు దీనికి?
అది ఇప్పుడు మనం కట్టడానికి ముందు సన్న తీగేస్తుంది, కట్టిన తర్వాత మా దొడ్డు తీగేస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అట మనకు తెలిసిపోతుంది. బర్రె జీకుతున్నప్పుడు దో మన యథావిధి ఇచ్చే పాలు కట్టుడుకొచ్చే మూమెంట్లోనేమో సా పొదుగు అనేది జేపుకొని ఉంటుంది, కట్టిన దానికి పాలు తగ్గుతుంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
ఆ పాలు తగ్గేదానికి బుద్ధి మనం చూసుకోవాలి.
మనం చూపించుకో ముళ్ళే. ఇప్పుడు మనం అదే తీగలు ఫస్ట్ నువ్వు బర్రె అయినాగానే ఫస్ట్ నుంచి తీగలు వేస్తుంటుంది, వైట్ తీగ సన్నది.
ఉమ్. ఉమ్.
అప్పుడు బర్రె కట్టుడుకు వస్తుంది.
ఉమ్.
ఏమంటారు క్రాసింగ్ చేపియాలి, లేకపోతే ఇక అది కట్టదు మళ్ళీ అని క్రాసింగ్ చేయించుకోవాలి.
ఉమ్.
క్రాసింగ్ చేయించిన మూడు నెలల దాకా పాలు నెంబర్ వన్ ఇస్తుంది.
ఉమ్.
తర్వాత మళ్ళా ఈ కట్టుడు తీగ మళ్ళీ రాకుండా ఉంటుంది కదా, నీకు బర్రె కన్ఫామ్ అయినట్టు లెక్క.
ఉమ్. అంటే కొందరు దున్నలతో క్రాసింగ్ చేస్తారు, కొందరు డైరెక్ట్ ఇంజక్షన్ లేపిస్తారు. మీరు ఏ పద్ధతిలో చేస్తూ ఉంటారు?
మనం దున్నలతోనే మెయిన్ అగో అలా ఉంటుంది మన దున్న.
ఉమ్.
ఎక్కువ దున్నే, ఇంకా దున్నని క్రాసింగ్ జరగకపోతే డాక్టర్ సంప్రదించాం.
ఉమ్.
మెయిన్ అయితే దున్న ఉండాలి దొడ్ల.
ఉమ్.
అది
దున్న దున్నతోనే మ్యాక్సిమం చేయించారు.
మ్యాక్సిమం దున్నతోనే.
ఆ దున్న ఏ జాతికి సంబంధించింది? అది ముర్రా జాతితోనే చేపిస్తా ఉన్నారు.
అది ముర్రా జాతి.
అంటే ఇక్కడ నాటుకు సంబంధించినవి కూడా ఉన్నాయి కనుక ముర్రా జాతితోనే అన్నిటికీ.
ముర్రా అయితే ఏదైనా ఇంకా అది సెట్ చేస్తుంది అనమాట.
ఉమ్.
క్రాస్ అది పడితే ఒరిజినల్ పడుతుంది, లేకపోతే క్రాస్ పడుతుంది.
సో ఇప్పుడు ఆ బర్రెలలో ఏంటంటే ఎద లక్షణాలను గుర్తుపట్టడు కొంచెం కష్టం అని చెప్పి చాలా మంది అంటారు.
అవు
ఈ ఎద లక్షణాలను ఎట్లా గుర్తుపట్టాలా, ఇది ఎదకొచ్చిందని ఎట్లా తెలుసుకోవాలి మనం?
బర్రె లేకపోతే అరవనన్నా అరుస్తుంది, లేదా సన్న తీగ వేస్తుంది.
ఉమ్. ఉమ్.
తీగ వేసిన రెండో రోజు పక్క ఇది ఎద మీద ఉన్నట్టు చేసి తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్. అట్లా ఎన్ని రో ఉమ్.
మినిమం తీగ అయితే వేస్తుంది బర్రె ఎద మీద ఉంటే.
అంటే తీగని బేస్ చేసుకొని ఎదకొచ్చిందా లేదా అని తెలుసుకోవాలి.
అది
ఓకే. ఇప్పుడు ఇట్లా మీరు బర్రెలు కడుగుతా ఉన్నారు, షెడ్ క్లీన్ చేస్తా ఉన్నారు కదా, రోజుకి ఎన్నిసార్లు వేస్తారు?
అవు
బర్రెలకు నీళ్లు పట్టడం వల్ల ఏమవుతుంది? బర్రెలను కడగడం వల్ల?
ఇప్పుడు మొత్తం బ్యాక్టీరియా అనేది మొదలవుతుంది.
ఉమ్.
బా డైలీ మూడు నాలుగు సార్లు చేస్తాం మేము.
ఉమ్.
ఫస్ట్ ఒకసారి పాలు పిండేటప్పుడు ఒకసారి పొద్దున, మళ్ళా మళ్ళీ గడ్డి మీద మనం వేసినప్పుడు అది సాఫ్ చేసినప్పుడు గడ్డి వేసేటప్పుడు మొత్తం గడ్డి కింద పడేయకుండా మళ్ళీ వేసినాం, మళ్ళీ ఒకసారి సాఫ్ చేస్తాం.
పొద్దున. ఉమ్. ఉమ్,
మళ్ళీ సాయంత్రం పాలు పిండేటప్పుడు మళ్ళీ ఒకసారి, నైట్ మళ్ళీ గడ్డి వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి, ఒక ఐదు ఆరు సార్లు పక్కా చేస్తాం.
ఉమ్,
ఎందుకంటే బ్యాక్టీరియా మొదలైతే ఇప్పుడు అల్లా ఫెండ ఇది అంతా దొక్కి గచ్చంతా ఆగమవుతుంది.
ఉమ్,
అట్లా బర్రెకి ఎఫెక్ట్ వస్తుంది. అదే బర్రెని రోజు సాఫ్ చేస్తే కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది, రోగాలు అటువంటివి రావు.
ఉమ్, ఉమ్. సో రోగాలు రాకుండా నీట్గా చేసుకోవడానికి.
అది నీట్గా ఉంటే స్మెల్ అనేది ఇంకా రాదు.
ఉమ్,
ఈ అందువల్ల జర నీట్నెస్ ఉన్నట్టు తెలుసు ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ బర్రెలకు సంబంధించిన దాంట్లోనే చాలా మంది దా- ఏం చేస్తారంటే ఒకటేసారి ఓ యాభై బర్రెలు తీసుకొచ్చి పెడదాం అని చెప్పేసి తొందరపడి చేస్తూ ఉంటారు.
అట్లా పెట్టడం లాసు.
ఉమ్,
ఎందుకంటే మనం మే మే మెయింటెనెన్స్ చేయలేం.
ఉమ్,
ఇప్పుడు యాభై బర్రెలు నువ్వు ఐదు బర్రె పాలు పిండాలకి నీకు సరిపోతుంది.
ఉమ్,
మిగతా బర్రెలు వేరే వాళ్ళ మీద పిండి వచ్చి పిండరాక సగం లాస్ అయ్యి. మరి నీకు చిన్న నుంచి ఎదుగుతున్నావు అనుకో, నీ ఎంబడి ఉన్న వర్కర్ కూడా నీకు అలవాటు పడతాడు.
ఉమ్, ఉమ్,
అలవాటు పడ్డప్పుడు నువ్వు రన్నింగ్లో లేపుకోవచ్చు.
ఉమ్,
ఏకదమ్మున కొత్త అంతా నువ్వు కొత్త అవి కొత్త వర్కర్ కొత్త అయితే దంద అనేది సక్సెస్ కాదు.
ఉమ్.
అట్లా మనుషులతోనే ఉంది మెయిన్.
సో ఉమ్. అంటే ఈ లేబర్ అనేది ఖచ్చితంగా నమ్మకమైన వ్యక్తులను.
నీ నమ్మకంగా నీ వాళ్ళన్నా మే మన నమ్మకం అన్న దాకా చిన్నగా సాదుకుంటూ పోవాలి.
ఉమ్, ఉమ్. చిన్న చిన్న
ఏకదమ్మున ఆయన నమ్మి ఒక్కసారి దేవకుండా స్లో నుంచి పైకి చిన్న చిన్న స్టార్ట్ చేసి నీకు పని అనుభవం అవుతుంది.
ఉమ్. అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని. ఉమ్,
ఆయనకి ఆయన కూడా నిన్ను నమ్ముతాడు. బా ఆయనకు హుషారు వస్తే ఇద్దరు కలిసి ఎన్నైనా చేసుకోవచ్చు.
ఉమ్.
అట్లా
అంటే ఒకటి రెండు బర్రెలతో మొదలు పెట్టుకుంటే.
ఒక మినిమం ఐదారు అయితే ఏం కాదు, ఒక్క మనిషి అయినా చేసుకోగలుగుతాడు. మినిమం ఐదు బర్రెలతోనైతే ఏం కాదు.
ఉమ్. ఇప్పుడు ఐదు బర్రెలకు ఒక మనిషి, పది బర్రెలకు ఇద్దరు, అట్లా పెంచుకుంటూ.
అట్లా పెంచుకుంటా పోయి నువ్వు ఏకదమ్మున ఒక ఐదు ఒక సంవత్సరం దాకా ఒక పది బర్రెలతో మెయింటైన్ చేసి చిన్నగా ఈ ఒక సా తొమ్మిది నెలలు అయితే పక్కా పాలిస్తాయి.
ఉమ్, ఉమ్,
మిగతా నువ్వు ఎండుతున్నా అన్నప్పుడు రెండు బర్రెలు ఇక అట్లా ఏకదమ్మున లే తేకుండా నీ దందల ఈ కట్టుడికి వస్తుంటాయి.
ఉమ్, ఉమ్,
నువ్వు తెచ్చే పాలు పిండితో రాతాలు పోసుకుంటావు.
ఉమ్.
అది
సో బ- ఈ బర్రెలలో ఏమేమి సమస్యలు వస్తాయి? ప్రధానంగా రైతు ఎదుర్కొనే సమస్యలు ఏంటి?
ఓం గాలి సూదుల ఈ గా ఈ అమ్మవారు పోసుడు, కాలు నొప్పుడు, కొన్ని గుండె చెడిపోవుడు, లివర్ అవి అవి ఎక్కువ వస్తుంటాయి బర్రెలకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్వాస నురుదు రావడం అవి ఎక్కువ వస్తాయి.
ఉమ్,
వాటికి జర ట్రీట్మెంట్ చూసుకుంటే అయిపోద్ది.
ఉమ్,
గాలి సూళ్ళు మెయిన్.
ఉమ్,
సంవత్సరానికి రెండు సార్లు వేస్తారు.
ఉమ్. ఇప్పుడు ఈ గొంతు వాపు, రొమ్ము వాపు ఇట్లాంటివి కూడా వస్తాయి.
ఈ డాక్టర్ సంబంధించి చూసుకుంటే పోతాయి.
ఉమ్. ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు లాంటివి ఉంటాయి కదా, అంటే చర్మ సమస్యలు కానీ నల్ల ఇవన్నీ, వీటికి సంబంధించి కూడా డాక్టర్ గారు.
అవి డాక్టరే మనం సొంతంగా ఏమి మనం డా వైద్యం చేసుకోలే కదా, మనం చేస్తాం వాడికి ఏ ప్రాబ్లం వచ్చినా డాక్టర్ని సంబంధించుకోవాలి.
ఉమ్, ఓకే. ఇప్పుడు మీ దగ్గర దాదాపు ఇప్పుడు ఇరవై బర్రెలు ఉన్నాయి, దాంతోపాటు ఒక మూడు ఆవులు, దుడ్డెలు కూడా చాలానే ఉన్నట్టున్నాయి. ఇప్పుడు వీటన్నిటికీ ఎన్ని ఎకరాలలో సొప్ప పండిస్తున్నారు మీరు?
ఆరు ఎకరాలు సొప్ప వేసినాము.
ఉమ్,
ఒక పక్క ఒక ఒక సొప్ప వచ్చేసి నెలకు ఒక్కసారి వస్తుంది కోత, కోసిన సొప్ప.
ఉమ్. అది మనం కోసిన సొప్ప. ఉమ్,
అందువల్ల ఇటు కోస్తుంటాము అటు వస్తుంటుంది అన్నమాట ఆరు ఎకరాలలో.
ఉమ్.
అది
ఇప్పుడు డైరీ ఫామ్లు స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే కొంత భూమిని పెట్టుకొని చాలా మంది స్టార్ట్ చేస్తారు పెద్ద పెద్ద షెడ్లు వేసి.
అవు
సో వాళ్ళకి సొప్ప అనేది దొరకడు కష్టం బయట నుంచి తెచ్చుకోవాలంటే. సో అట్లాంటి వాళ్ళకు మీరు ఒక రైతుగా మీరు కడ్డ పడ్డటువంటి కష్టాలలో మీరు ఏం చెప్తారు?
అట్లా పెట్టనే వద్దు.
ఉమ్.
నీకు భూమి ఎంత ఉంటుందో అన్నీ బర్రెలు ఉండాలి.
ఉమ్.
నువ్వు ఒకళ్ళ మే భూమి లేకుండా అన్నీ తెచ్చావు అనుకో, నువ్వు తెచ్చే సో అంతా బేట్లో కొనుక్కు రావాలంటే రూపాయికి బేట్లో ఐదు రూపాయలు, మనకు రూపాయి పడితే బేట్లో ఐదు రూపాయలు నడుస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
నువ్వు అట్లా పెద్ద దందా చేస్తే లాస్ అవుతావు.
ఉమ్.
నీ సొంతంగా ఇప్పుడు నీ భూమి ఉందనుకో, సొంతంగా ఒక ఐదు ఎకరాలలో వేసుకో, రెండే ఎకరం ఉందనుకో ఐదు బర్రెలు వేసుకో, నీకు నాకు మంచిగా బెనిఫిట్.
ఉమ్.
నువ్వు పదివేలు సంపాదించి సంపాదించుకుంటావు.
ఉమ్.
అదే నువ్వు పది ఎకరం గడ్డి లేకుండా పది ఇరవై బర్రె పెట్టినా అనుకో, నువ్వు సంపాదన అంతా ఇలా వచ్చేదంతా నీకు బేట్ల వాళ్ళకే పోతుంటుంది.
ఉమ్.
అది నీకు ఇన్కమ్ ఉండదు, నువ్వు ఏం ఏం చేయలేదు అన్నట్టు లాస్ అయినట్టు బేట.
ఓకే, ఇప్పుడు మీరు బావి కాడ సొప్ప కట్ చేస్తారు కదా, ఎట్లా కట్ చేస్తూ ఉంటారా?
అవు మనుషులమే మన డైరెక్ట్
సూపర్ మనుషులకు డైరెక్ట్ కట్ చేస్తారు. వీటి కటింగ్ చేసే పద్ధతి అప్పట్లో కట్టెలతోనే చాకులతో కట్ చేసేది.
కొడవళ్ళు ఉంటాయి ఇప్పుడు, ఇప్పుడు కొడవళ్ళు
ఇప్పుడు అంటే కట్టింగ్ అంటే వీటికి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాలి కదా, దేని chaff cutter.
machine machine chaff cutter
ఎంత పడ్డది చాప్ కట్టర్ మీకు?
డెబ్బై ఎనభై వేలు పడుతుంది. ఇప్పుడు ఇంకా తక్కువలో కూడా ఉంది, ఇంకా మంచిగా ఇంకా జల్దీ కావాలంటే కూడా ఎక్కువ రేటు కూడా ఉంది.
ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. ఈ చాప్ కట్టర్ని యూజ్ చేయడం అప్పుడు మీరు చేతులతో కట్ చేసి చేయడానికి తేడా ఏం కనబడుతూ ఉంది?
షాప్ కట్టర్ వేసినాక మంచిగా ఉంటుంది. అది చేతితో ఉందనుకో ఆకులు ఆకులు తింటాయి, మునియాలు మొత్తం గడ్డి అంతా వేస్ట్ చేస్తాయి. షాప్ కట్టర్ అనుకో మా భూమి కడ మొత్తం కింద నుంచి పైదాకా కొడితే కడ కింద ఉన్న బలం బర్రెకి ఎక్కువ ఎఫెక్ట్, మంచిగా లాభదాయకంగా ఉంటుంది. బట్టి షాప్ కట్టర్ యూజ్ చేయడం వల్ల మంచిది.
చాప్ కట్టర్తో పని కూడా తొందరగా అవుతుంది.
పని కూడా తొందర అవుతుంది, నీ బర్రె కూడా మంచిగా ఉంటాయి. అదే చేయితో వేసిన దానికి పని దగ్ దబ్బునవుతుంది, నీ బర్రెలు దెబ్బలు తింటాయి. అంటే ఆకులు ఆకులు తింటే మొన మొత్తం పారేస్తాయి, బలం ఉన్నదంతా పారేస్తాయి. ఓన్లీ ఒట్టి ఆకులు తినడం వల్ల లాభం ఉండదు దానికి.
ఇప్పుడు దానాకు సంబంధించి తౌడులు తౌడు కలుపుతూ ఉంటారు కదా, తౌడు ఎప్పుడెప్పుడు పెడతారు? తౌడు పెట్టే
ఇది తవుడు మెయిన్ నీళ్ళు తాగేటప్పుడు ఉదయమైనా లేకపోతే పాలు పిండేటప్పుడు పక్క.
తౌడు పెట్టాలి. ఇప్పుడు పాల దిగుబడి పెంచుకోవాలంటే ఎక్కువ శాతం పాలు బర్రెకు మంచి మంచి పాలు ఇవ్వాలంటే ఏం చేయాలి? ఏ పద్ధతిలో పెంచాలి బర్రెలను?
బర్రని కాలుష్యము, లివర్ టానిక్, డైలీ కండిషన్ల మినరల్ మిక్చరు ఇవి ఉంటే పాలు పో అనేది డైలీ ఎక్కువనే ఉంటాయి.
దానాకు సంబంధించిన దాంట్లో సూపర్ నెపేరియాతో పాటు ఇంకేమైనా గడ్డలు ఉంటాయా?
అది గిండు గ్లాసు గడ్డి అని అంటారు కదా, పేరా గడ్డి అంటారు, అది కూడా నెంబర్ వన్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మనకాడైతే ఇదే నడుస్తుంది, నడిపిస్తాం.
సూపర్ నెపేరియాతో మనం నడిపిస్తున్నాం.
పేరాగడ్డి సూపర్ నేపేరుతో నడిపిస్తున్నాం. ఇంకా మెయిన్ మెయిన్ బుల్లెట్ గడ్డి అని మస్తు ఉన్నాయి, వాటి వల్ల కూడా లాభదాయం ఉంది.
అంటే ఇప్పుడు మీరు ఐదేళ్ళు దాదాపు ఐదు ఆరు ఏళ్ళ నుంచి నడిపిస్తున్నారు కదా, ఈ ఐదు ఆరు ఏళ్ళలో మీరు పెట్టిన పెట్టుబడి మీ చేతికి వచ్చిందా?
దాటింది. అవు వచ్చింది. ఎందుకని అంటే ఐదు ఆరేళ్ళు దాటినాక పెట్టిన పెట్టుబడి మా పిల్లల చదువు నాదైనా అందరు వెళ్ళి ఇంకా ఎక్కువ లాభం లేకుండా మా తిండి బట్ట అన్నీ వెళ్ళడం అయితే మంచిగా ఉంది.
ఈ సరౌండింగ్లలో పాలు అమ్మడానికి మీకు
మంచిగా గిరాకీ అంతా మంచిగా ఉంది.
అంటే కొందరు కేంద్రాలలో పోస్తూ ఉంటారు కదా, కేంద్రాలలో పోస్తే మంచిదా లేదనుకుంటే ఇట్లా డైరెక్ట్ ఇండ్లకు డైరెక్ట్?
కేంద్రానికి పోస్తే మనకు తక్కువ ఇన్కమ్, ఎందుకంటే ఒక్కొక్కన పోతాయి కానీ అది మంచి పనే, కానీ ఒక్కొక్కన పోతాయి కానీ మనం అనుకున్న లాభదాయం ఉండదు. వాళ్ళు శాతం చూస్తారు, ఏదో చిన్న చిన్న మనకి రానియకుండా శాతాన్ని పట్టేయడము ఏదో జరుగుతుంటుంది. వాటికి కేంద్రానికంటే ఇంటింటికి పోస్తే కొంచెం లాభదాయకం ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇరవై బర్రెలు ఆవులు కలిపి ఆవులకు సంబంధించినటువంటి దూడలు ఎన్ని ఉన్నాయి? ఆ దూడల సంఖ్య, వాటికి సంబంధించిన పెంపు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు బర్రెకి ఒక పది పదిహేను దూడలు ఉంటాయి. ఇప్పుడు పది గల ఇక కొన్ని కట్టుడు ఉంటాయి, కొన్ని మొగై ఉన్నాయి. ఇప్పుడు అనుకో మన మొగై అవసరం లేదు బట్టి అమ్మేస్తాం. ఆడే పుట్టినాయి అనుకో కొన్ని మంచిగా అనిపిస్తే ఉంచుతాం, లేకపోతే అవి కూడా తీసేస్తాం, అది
అమ్మేస్తారు. ఆవుకు సంబంధించి ఎట్లా ఇస్తా ఉంది ఇప్పుడు సంవత్సరానికి బర్రె ఒక ఒక బర్రె ఒక సంవత్సరానికి ఒక దూడ లెక్కిస్తుందా? ఆవులు
అంతే సేమ్. సంవత్సరానికి ఒక దూడ, ఒక్కొక్కటేమో బర్రు ఒక్కొక్క సంవత్సరం గడప సంవత్సరం నారకి. ఇంకా బ్యాడ్ లేక మనం ఇక దాని మెయింటెనెన్స్ మంచిగా లేదనుకో రెండు సంవత్సరాలకు ఒకసారి ఎట్లా నడుస్తుంటుంది.
ఇప్పుడు మీ భార్య మీరు ఇద్దరు కలిసి కంప్లీట్ ఇదే పని మీద ఉన్నారు ఐదు సంవత్సరాల నుంచి, ఆరు సంవత్సరాల నుంచి కూడా.
అది ఆరు సంవత్సరాలు.
ఉదయం సమయంలో ఎన్ని గంటల నుంచి పిండుతారు పాలు?
ఉదయం నాలుగింటి కాంచి సాఫ్ చేసుకుంటూ ఇది అయితే ఐదు అవుతుంది. ఐదింటి నుంచి ఒక రెండు గంటలు పిండి ప్యాక్ చేసుకొని వేసేస్తాం. ఆ పిల్లలు అవి చూసుకుంటే తర్వాత ఇప్పుడు ఎనిమిదింటి కాంచి గడ్డికి పోయి ఇక గడ్డి కోసుకొచ్చిన తర్వాత మళ్ళీ సాఫ్ చేసి దా దాన పెట్టుకుంటే పాలు పిండినప్పుడు అయిపోతుంది.
సో కొందరు తిప్పి పెంచుతారు, కొందరు షెడ్లో ఉంచి పెంచుతారు.
తిప్పి పెంచితే కొంచెం లాభదాయకం, మనకు ఖర్చు అనేది తగ్గుతుంది. ఇప్పుడు షెడ్లో ఉన్నదనుకో మనం తెచ్చేయాలి, అదే తిప్పి పెంచామనుకో అది కడుపు నిండా ఆరోగ్యంగా మంచి గడ్డి ఏది కావాలంటే అది తింటుంది. బర్రె కూడా ఆరోగ్యంగా ఉంటుంది తిరిగి మేయడం వల్ల. మనకి అవసరం వసతి లేదు బట్టి కట్టేసి మేయడం జరుగుతుంది.
Okay, right, thank you అన్న, thank you. మొత్తానికి అయితే రైతులకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభించింది. నిజంగా dairy farm మొదలు పెట్టాలనుకుంటే ముందుగా చూసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలను చూసుకోవాలి. ప్రధానంగా ఈ యొక్క dairy farming ప్రధాన సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక ఆ సమస్యలకు సంబంధించి అధిగమించాలి అంటే ముందుగా ప్రాక్టికల్గా ఫీల్డ్కి వెళ్ళి ప్రాక్టికల్గా మీరు ప్రాక్టికల్గా చూసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ, లేదనుకుంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, ఒక రైతు కానీ ఒక dairy farmer కానీ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, దానకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, దాంతో పాటుగా సొంత భూమి కలిగి ఉండకపోతే ఏం జరుగుతూ ఉంది, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతనే dairy farm స్టార్ట్ చేయాలి. మొదటగా మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అని అంటే బర్రెలు కానీ గేదెలు కానీ వాటితో స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ గేదెలతో స్టార్ట్ చేసినప్పుడు మీకు అధిక మొత్తంలో లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆవులు కానీ గేదెలు కానీ మీరు మొదలు ప్రారంభించాలి అనుకుంటే ఆ ప్రారంభించేటువంటి దశలో పూర్తిగా కూడా ఒకటి రెండింటితో స్టార్ట్ చేస్తే కంప్లీట్గా కూడా తెలుసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ తెలుసుకునేటువంటి అవకాశాల నేపథ్యంలో ఎక్కువ శాతం మీరు లాభాలు పొందడానికి అవకాశాలు కూడా ఉంటాయి. దీంట్లో ప్రధానంగా ఎదుర్కొనేటువంటి సమస్యలకు సంబంధించి రైతుతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే భారతీయ డైరీ ఫామ్తో పాటుగా ఇతర డైరీ ఫామ్లలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ యొక్క ఇబ్బందులు, దాంతో పాటుగా మేతకు సంబంధించిన సమస్యలు, సొంత భూమి కలిగి ఉండకపోతే అయ్యేటువంటి నష్టాలు, వీటన్నిటికి సంబంధించి ప్రాక్టికల్గా మీకు చూపించేటువంటి ప్రయత్నంగానే ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా రైతు చెప్పినటువంటి అంశాలకు సంబంధించి దూడలకు సంబంధించిన పెంపు కావచ్చు, గేదెలు ఆవులకు సంబంధించిన పెంపు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఈ యొక్క చొప్పకు సంబంధించి అంటే పచ్చిగడ్డికి సంబంధించి ప్రధానంగా మన సొంత భూమి కలిగి ఉండాలి. దాంతోపాటుగా సొంత భూమి కలిగి ఉన్నప్పుడే మనం ఈ యొక్క షెడ్డుకు సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్ కావచ్చు, ఈ యొక్క డైరీ ఫామ్ను ప్రారంభించాలి అనేది రైతు కూడా చెప్తా ఉన్నాడు. గతంలో మనం కూడా అదే మాట మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకు అనంటే ఒక dairy farm మొదలు పెట్టాలి అంటే ఆ డైరీ ఫామ్లో మొదటగా మనం చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే మన సొంత భూమి కలిగి ఉండాలి. ఆ కలిగి ఉన్నటువంటి భూమిలో మనం ఒక షెడ్ స్టార్ట్ చేస్తున్నాం అని అంటే కనీసంలో కనీసం ఒక రెండు లేదా మూడు నెలల ముందుగానే ఈ యొక్క సూపర్ నేపియర్ లాంటి ఇతరత్ర గడ్డి కూడా మనకు అందుబాటులో ఉంటుంది. అలాంటి గడ్డిని మనం అలుక్కొని వాటిని ఎదుగు దశకు వచ్చేటువంటి అంటే పశువుకు అందించేటువంటి దశ వరకు వచ్చిన తర్వాత అప్పుడు మనం బర్రెలకు సంబంధించిన ఆలోచన చేయాలి. ఇక ప్రధానంగా ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెలలో అధిక మొత్త లాభాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతు దేశవాళితో పాటుగా ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదెలతో క్రాస్ మెథడ్లో దూడల పెంపక అదే గేదెల పెంపకం అనేది చేస్తూ ఉన్నాడు. గేదెల పెంపకం ద్వారా తిండికి బట్టకు ఎలాంటి లోటు లేదు. మా కుటుంబం వరకు మేము లాభం లేకపోయినా కుటుంబాన్ని కొనసాగించగలుగుతా ఉన్నాం, ఉన్నంతలో బాగానే ఉన్నాం. దానివల్ల మేము గత ఆరు సంవత్సరాల నుంచి కూడా లాభం నష్టం లేకుండా న్యూట్రల్గా వెళ్తున్నాం అనేది మాత్రం రైతు చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మరొక డైరీ ఫామ్లో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then చూస్తూనే ఉండండి భారతీ dairy farm.